Hi friends, welcome to AP Properties. Friends, మనకి గొల్లపూడిలో అప్రూవల్ ఉన్న పెంట్ హౌస్ ఒకటి సేల్స్కి వచ్చిందండి. చూడండి, ఇది వెరీ లో బడ్జెట్లో అయితే మనకు వస్తుందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్, మూడో ఫ్లోర్లు పైన ఉందండి. మూడో ఫ్లోర్ పైన ఇది ఉంది. లిఫ్ట్ ఉందండి పైదాకా. చూడండి, ఇక్కడ గ్రిల్స్ మనకి ఇట్లా పార్టేషన్ ఇచ్చారండి. ఇట్లా ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది ఇట్లా సందిచ్చారు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇది వచ్చి ఉత్తర ఫేసింగ్. హాల్ ఉండి సీలింగ్స్ కూడా చేసే ఉన్నాయి. కింద కూడా మార్బుల్ వేశారు. ఇది సింగిల్ బెడ్రూమ్ అయినా డబుల్ బెడ్రూమ్ స్పేసెస్లో కట్టారంటే చాలా స్పేసియస్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కూడా చాలా పెద్దదండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. పైన ఉంది కాబట్టి వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. ఇది వాష్ ఏరియా. ఇక్కడ కూడా ఒక బాత్రూమ్ ఉందండి. వాష్ ఏరియా దగ్గర అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకటి ఉంది. చూడండి, మొత్తం ఇది 650 SFT వస్తుంది. కానీ ఇక్కడ SFT వస్తే చాలా పెద్దదిగానే ఉంది. ఈ మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ ఒకటే ఉంది. బెడ్రూమ్లో వచ్చేసి మనకి 6x6 రెండు పడతాయండి, అంత పెద్దదండి. చూడండి, బాత్రూమ్ కూడా చిన్న సైజు బెడ్రూమ్లో కట్టారు. బాత్రూమ్ కూడా చాలా పెద్దది. మళ్ళీ దీనికి ఇంకో బాల్కనీ కూడా ఉంది. చూడండి, బాత్రూమ్ కూడా చాలా పెద్దది కట్టారు. 6x6 రెండు పడతాయి, అంత పెద్దదండి బెడ్రూమ్ వచ్చేసి. ఇది బాల్కనీ, ఇది బయట బాల్కనీ ఇచ్చారు. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి 16,50,000 చెప్తున్నారండి ఫైనల్ రేటు. మనం తక్కువ డౌన్ పేమెంట్ చేసుకున్నా సరే లోన్ వస్తుంది, ఎందుకంటే ఇది ప్లాన్ అప్రూవ్డ్ అండి, CRD approval ఉంది. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. మేము ఇలాంటి ఎన్నో వీడియోలు మీకు చేస్తాం.